హలో అందరికీ, welcome to Sangeetha's kitchen. ఈరోజు మన కిచెన్లో లంచ్కి రెసిపీ వచ్చేసి చూడండి, పాలకూర, స్ప్రింగ్ ఆనియన్, ఆలు ఆలు వేసి చేశాను ఫ్రెండ్స్. ఇంకా పాలకూరలో మన అది ఏమంటారు, పెసరపప్పు వేసి చేస్తే కూడా చాలా బాగుంటుంది. పచ్చి పెసరపప్పు వాటర్లో నానబెట్టి, కానీ ఇంకా పచ్చి పెసరపప్పు వేసి చేసినప్పుడు పచ్చిమిర్చి వేసి చేస్తే బాగుంటుంది, మనం ఎర్రకారం వేసి చేస్తే బాగుండదు. చూడండి, కర్రీలోకి అయితే వచ్చేద్దాము. ఫస్ట్ పాలకూర కట్ చేసుకొని సన్నగా తరిగి కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఆనియన్లు, ఒక ఆలు అది కూడా తరిగి పెట్టుకొని వాష్ చేసి, ఇలా నేనైతే ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కాక బాగా ఆయిల్ కొంచెం బాగానే హీట్ ఎక్కాలి. తర్వాత మనం అందులో ఆనియన్, ఆలు రెండు శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. వేసుకొని కనీసం ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇంకా మీరేం కర్రీస్ వండుకున్నారు ఫ్రెండ్స్ ఈరోజు అయితే లంచ్లోకి? కమెంట్లో కమెంట్ పెట్టండి. మా కర్రీస్ మీకు నచ్చినట్లయితే ఇంకా ఏమేం కర్రీస్ మీకు కావాలో రెసిపీ పెట్టామంటే నేను మీరు కామెంట్లో పెట్టండి, నేను రెసిపీ పెడతాను. చూడండి, ఆనియన్ ఫ్రై అయిపోయింది కదా. గోల్డెన్ బ్రౌన్ కాకుండా కొంచెము నార్మల్గా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత అందులో మనము ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. నేనైతే ఇంకా పసుపు కొంచెము ఎక్కువే వేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెము హెల్త్కి మంచిది కదా అని. ఇంకా మీరైతే మీకు ఇష్టం ఉన్నంత వేసుకోండి. తర్వాత పసుపు ఉప్పు వేసి బాగా ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా దాని తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఒక హాఫ్ టీ స్పూన్. చూడండి, ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. లీఫీ వెజిటేబుల్స్ కొంచెము ఆయిల్ ఎక్కువ వేస్తే టేస్టీగా ఉంటాయి, ఇంకా లేకపోతే వాటర్ వాటర్ ఉంటాయి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మనం మంచిగా ఫ్రై అవుతాయి ఆయిల్లో. తర్వాత half tea spoon home made ఇంట్లోనే మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కనీసం ఒక four five minutes లో ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పచ్చి వాసన వచ్చి ఇంకా అంత టేస్ట్ ఉండదు. అందుకే బాగా ఫ్రై చేసుకోవాలి ఒక టూ త్రీ మినిట్స్. తర్వాత మనం అందులో ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. కారం అయితే ఇంట్లో పట్టించిందే, ఇంకా ప్యాకెట్ కారం అంటే అంత టేస్ట్ ఉండదు. మనం ఇంట్లోనే పొడి కొట్టించిన ఎండు మిరపకాయలతో పొడి కొట్టించిన కారం బాగా కలర్ఫుల్గా ఉంది కదండి. కారం వేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకొని ఆయిల్లోనే మనం వాటర్ వేయకుండా కడిగి పెట్టుకున్న పాలకూర అందులో వేసుకోవాలి. మనం ముందే కడిగి జాలీలో పెట్టుకోవాలి, వాటర్ అంతా పోయి ఇంకిపోయే వరకు. తర్వాత ఆ వాటర్ మొత్తం పోయిన తర్వాత పాలకూర ఆలూలో వేసుకోవాలి, ఫ్రై చేసి పెట్టుకున్న ఆలూలో.
అందులో నేను కొంచెం ఒక కొత్తిమీర కట్ట, ఒక మెంతం కూర కట్ట కూడా వేసానండి. ఇంకా స్ప్రింగ్ ఆనియన్ కూడా రెండు కట్టలు వేసాను. చూడండి, మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేశాను అలాగే మీడియం ఫ్లేమ్ మీద. ఇప్పుడు ఇందులో నేను చూడండి కొత్తిమీర మెంతం కూర వేసాను. ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కు కూడా మంచిది పిల్లలకు మెంతం కూర తినిపిస్తే. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకున్న తర్వాత మనము మళ్ళీ మెంతం కూర కొత్తిమీర వేసి మూత పెట్టి పెట్టేసేయాలి ఒక ఫైవ్ మినిట్స్. అలాగే వాటర్ అయితే నేను వేయలేదు చూడండి, నేనైతే ఇంకా కొంచెం వాటర్ కూడా వేయలేదండి. ఆకుకూర కదా, ఆ ఆకుకూరలో నుండే మొత్తం వాటర్ వచ్చేసింది ఇంత. తర్వాత మనము బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఇంకా ఫ్రై అవ్వనివ్వాలి. ఇంకా చెప్పండి మీరేమేమి కర్రీస్ చేసుకున్నారు? పాలకూర పప్పు కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, పాలకూర పప్పు ఆలు ఫ్రై అలా. కానీ ఇంకా ఎప్పుడు పాలకూర పప్పు ఏం చేద్దామని ఈరోజు పాలకూర ఆలు కర్రీ చేశాను నేనైతే టిఫిన్ బాక్స్లోకి. ఇంకా తర్వాత చూడండి మేమే ఇంకా సాల్ట్ చెక్ చేసుకున్నాను నేనైతే, కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, ఇంకా ఇప్పుడే వేసుకోవాలి లే అని కొంచెం చెక్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. చూడండి కర్రీ అయితే ఇలాగా బాగా కలర్ఫుల్గా ఉంది, స్మెల్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా కర్రీ ఉడుకుతుంటేనే ఇంకా వేడి వేడి రైస్ పప్పుతో అయితే చాలా సూపర్గా ఉంటుంది. మూత పెట్టి ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసేయాలి. మొత్తం ఆయిల్ మొత్తం పైకి వచ్చేసే వరకు ఫ్రై అవ్వనివ్వాలి. నేనైతే ఇంకా చూడండి ఆ పాలకూరలో వాటర్ వచ్చింది కదా, ఆ వాటర్తోనే ఆలు మొత్తం ఉడికిపోయింది ఫ్రెండ్స్. వాటర్ వేస్తే ఎట్లా అవుతుందో అలా ఉడికిపోయింది. నేనైతే అసలు కొంచెం వాటర్ కూడా వేయలేదు. కర్రీ అయితే మొత్తం ప్రిపేర్ అయిపోయింది, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. చూడండి మీరైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే కమెంట్ పెట్టండి. ఇంకా మా లంచ్ బాక్స్లోకి పిల్లలకు టిఫిన్లోకి ఈరోజు అయితే నేను పాలకూర ఆలు కర్రీ చేశాను. ఇంకా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.